నాయుడుపేట MB News. ఇంటిలో వస్తువులతోనే తిరంగ్ ఆవిష్కరణ. 78వ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కోటూరు సాయిరాం ప్రసాద్ గారి సతీమణి కోటూరు తులసి 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోను నివాసముంటున్న కోటూరు సాయిరాం ప్రసాద్ గారి సతీమణి కోటూరు తులసి ప్రతి సంవత్సరం ఇంటిలో ఉన్న వివిధ రకాల కూరగాయలతో వివిధ రకాల పప్పు దినుసులతో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి తన దేశభక్తిని చాటుతున్నారు. ఈ విధంగా ఇంట్లో ఉన్నటువంటి కూరగాయలు పప్పు దినుసులతో తయారు చేసిన తిరంగను చూసి ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి దేశభక్తి ఉన్న కోటూరు తులసి గారికి నాయుడుపేట ప్రజానీకం ధన్యవాదాలు తెలియజేస్తుంది.